Hi, hello, welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో vlog వచ్చేసి మా rakhi ఫెస్టివల్ ఎలా జరిగిందో ఈ వీడియోలో చూద్దాము. rakhi ఫెస్టివల్ వచ్చేసి పెళ్ళికి ముందు ఒక రోజు ముందు వచ్చిందనమాట. 10th పెళ్ళి అయితే 9th rakhi festival కదా. సో ఈ rakhi అయితే మా అందరికీ చాలా స్పెషల్. మెయిన్గా మా హస్బెండ్కి కానీ మా మర్దులకు కానీ చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే అందరం ఒకే దగ్గర సెలబ్రేట్ చేసుకున్నాము. సిస్టర్స్ కూడా అందరూ ఉన్నారు, ఒక్కరు మాత్రమే మిస్ అయ్యారు. సో అందరికీ చాలా చాలా స్పెషల్ rakhi అనే చెప్పొచ్చు. ఇక్కడ మా పాప కూడా అందరికీ కట్టింది, బాబాయిలకి తాతలకి అందరికీ rakhi కట్టేసింది అనమాట. చాలా మంది ఈ రాఖీని అయితే మిస్ అవుతూ ఉంటారనమాట. కొందరికి కొన్ని కొన్ని రీజన్స్ అనేవి ఉంటాయి. కొందరు ఇక్కడ ఇండియా లేని వాళ్ళు, యుఎస్లో ఉండేవాళ్ళు, ఫారిన్ కంట్రీస్లో ఉండేవాళ్ళు, వాళ్ళు రాలేక పోస్ట్లో రాఖీలు పంపించే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళకైతే చాలా ఫీలింగ్ ఉంటుంది కదా, మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది ఉంటుంది కదా. నేనైతే మా బ్రదర్కి నాకు ఊహ తెలిసినప్పటి నుండి rakhi కట్టడం అయితే ఎప్పుడు మిస్ అవ్వలేదు. లాస్ట్ ఇయర్ అనుకుంటా నేను రాఖీకి ముందు వెళ్ళాను, కానీ మళ్ళీ తర్వాత రాఖీకి వెళ్ళాలంటే నాకు అక్కడ కుదరలేదు. సో ముందే rakhi కట్టేశాను. మళ్ళీ పోస్ట్లో ఇంకొక ఇయర్ వచ్చేసి పోస్ట్లో అయితే rakhi పంపించాను. సో ఎలాగో అలాగో rakhi అయితే పంపిస్తాను. ఎప్పుడు నేను అనేది rakhi ఫెస్టివల్ అయితే అస్సలు మిస్ అవ్వను. నేను మా తమ్ముడి దగ్గర మాట అయితే తీసుకున్నాను. అంటే పెళ్ళికి ముందే ఏంటంటే ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా ఎప్పుడైనా rakhi ఫెస్టివల్ అయితే మన ఇద్దరం అనేది మిస్ అవ్వద్దు అనేసి మాట అయితే తీసుకున్నాను. సో గ్రేట్ఫుల్లీ ఇప్పటి వరకు అయితే ఏ rakhi అనేది మేమైతే మిస్ అవ్వలేదు. సో ఇక్కడ rakhi కట్టేశాక ఇక్కడ ఏం జరుగుతుందంటే నెక్స్ట్ డేనే మ్యారేజ్ కాబట్టి అబ్బాయిని తీసుకురావడానికి అయితే పెద్దవాళ్ళు వెళ్తున్నారు. సో ఇలా పెళ్లి కూతురుకైతే బొట్టు పెట్టేసి హారతి ఇచ్చేసి వాళ్ళైతే స్టార్ట్ అవుతున్నారు అనమాట. పెద్దవాళ్ళు వెళ్తారు, ఓన్లీ జెంట్సే వెళ్తారు. విడిదిల్లు ఇస్తారు కదా, విడిదింట్లో అబ్బాయి వాళ్ళు అనేది ముందు రోజు వచ్చేసి ఉంటారనమాట. మార్నింగ్ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్స్ అందరూ rakhi కట్టేస్తారు కదా. మా తమ్ముడు వాళ్ళైతే ఆఫ్టర్నూన్ వరకే వచ్చారనమాట. ఇంటికి దగ్గరలో టెంపుల్ ఉంటే ఇంకా టెంపుల్లో చేసుకోవడం బెస్ట్ కదా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది టెంపుల్ కదా అవన్నీసి టెంపుల్లోకి వెళ్ళి మేమైతే rakhi అనేది సెలబ్రేట్ చేసుకున్నాము. ఎప్పుడు rakhi మాకైతే ఇంట్లోనే అవుతుంది. ఈసారి స్పెషల్గా మంచిగా పాజిటివ్ వైబ్స్తో టెంపుల్లో అయితే అయింది. చాలా చాలా హ్యాపీగా అనిపించింది, బ్లెస్డ్గా కూడా అనిపించింది. ఇక్కడ మా డాడీకి మా తమ్ముడికి ఇద్దరికి rakhi కట్టేశాను నేను.
ఆ దేవుడి దయ వల్ల, మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల నేనెప్పుడూ ఇలాగే మా డ్యాడీకి, మా తమ్ముడికి ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా rakhi అనేది కట్టాలనేసి కోరుకుంటున్నాను. అదేంటో లాస్ట్ ఇయర్ rakhi మిస్ అయింది. నేను పోస్ట్‌లో వేశాను. కానీ ఆ సాటిస్ఫాక్షన్ అయితే నాకు అనిపించలేదు. చాలా చాలా బాధగా అనిపించింది. దూరం ఉండి నేను వెళ్ళలేకపోయాను. పోస్ట్‌లో వేశాను rakhi అనేసి. చాలా ఎమోషనల్ కూడా అయ్యాను నేను ఆ రోజు. సో, ఆ రోజు నేను ఫిక్స్ అయ్యాను ఏంటంటే, ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నా కూడా నేనైతే కంపల్సరీ మా తమ్ముడి దగ్గరికి వెళ్ళి, మా డ్యాడీకి, మా మా తమ్ముడికి ఇద్దరికీ rakhi కట్టాల్సిందే rakhi రోజు అనేసి ఫిక్స్ అయ్యాను. ఇక్కడ మా బుడ్డోడు కూడా rakhi కట్టించుకున్నాడు వాళ్ళ అక్కతో. ఇక్కడైతే మా తెలంగాణ సైడ్ అయితే అబ్బాయిలు అంటే బ్రదర్స్ సిస్టర్ బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. మరి ఆంధ్ర సైడ్ అయితే సిస్టర్ బ్రదర్ బ్లెస్సింగ్స్ తీసుకుంటారు కదా! ఇక్కడైతే మా మరదలు కూడా మా హస్బెండ్‌కి అయితే rakhi కట్టేస్తుందనమాట. సో, ఇది స్వీట్ అండ్ షార్ట్ మా rakhi festival vlog. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.